క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. బైబిల్ గ్రంథంలో నుంచి 103వ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమందున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
యెహోవాను సన్నతించుము. నా అంతరంగమున సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
క్రీస్తునందు ప్రియా దేవుని పిల్లలారా, దావీదు తన కీర్తన భాగములో తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, దావీదు తన ప్రాణముతో తెలియజేస్తూ ఉన్నాడు. తనకు తానుగానే తన మనసుతో దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. తన దేహంలో ఉన్నటువంటి ప్రాణముతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, దేవుణ్ణి సన్నుతించుము, దేవుణ్ణి స్తుతించుము, దేవుణ్ణి కీర్తించుము, దేవునిని కొనియాడుము, దేవునికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుము, దేవుని మీద విశ్వాసం ఉంచి దేవుని మీద ఆధారపడు అని దావీదు తనలో ఉన్న ప్రాణంతో మాట్లాడుతూ ఉన్నాడు. తన మనసుతో మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఎందుకు మాట్లాడుతూ ఉన్నాడంటే, దేవుడు దావీదు జీవితంలో బలమైన కార్యాలు చేశాడు. ఆయన చేసిన కార్యాలు చాలా శ్రేయస్కరమైనటువంటివి, చాలా బలమైనవి. దావీదు తన హీన దశలో నుండి దేవుడు ఉన్నత స్థానంలోనికి దేవుడు వారిని దావీదును ఆశీర్వదించాడు. అందుకే దేవుడు చేసిన మేలులు దావీదు మర్చిపోవట్లేదు. ఎప్పుడు కూడా తన మనసులో జ్ఞాపకం చేసుకొని దేవుని తలస్తూ ఉన్నాడు, దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, దేవుని ఘనపరుస్తూ ఉన్నాడు. ఆయన రాసిన కీర్తనలు కానీ అనేకమైన కీర్తనలు దావీదు యొక్క జీవిత విధానాన్ని మనం పరిశీలన చేసినప్పుడు దావీదు దేవునితో అవినాభావ సంబంధము కలిగినటువంటి మంచి సహవాసంతో నడుస్తూ ఉన్నాడు. దావీదు ప్రతి స్థలములో కూడా దేవుని మీద ఆధారపడుతూ జీవిస్తూ ఉన్నాడు. దేవుని మీద ఆధారపడుతూ నడిపిస్తూ ఉన్నాడు. ప్రతిదీ దేవుని మీదనే ఆధారపడుతూ ఉన్నాడు. తన ప్రాణము దేవునితో ముడివేసుకున్నాడు. దావీదు తన ప్రాణంతో చెప్తూ ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము.
ప్రభువును సన్నుతించడం ద్వారా, ప్రభువును స్తుతించడం ద్వారా దేవుడు నీకు గొప్ప మేలులు, ఆశీర్వాదాలతో ఆయన నిన్ను ఎదుర్కొంటాడని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఎవరైతే ప్రభువును స్తుతిస్తారో, నీ ప్రాణంతో నీవు తీర్మానం చేసుకోవాలి, నిన్ను నువ్వు నిశ్చయిత చేసుకోవాలి. దేవుని మీద ఆధారపడడానికి, దేవుని సన్నిధిలో నడవడానికి, దేవుణ్ణి ప్రతి స్థలములో ఘనపరచడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి దేవునిని స్తుతించేవారుగా మీరు ఉండాలి ఎల్లవేళలో. ఆయన అక్కడ కింద రాస్తాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా. కన్నడ బైబిల్లో చక్కగా రాయబడింది, ನನ್ನ ಸರ್ವೇಂద్రిಗಳೇ అంటే నా దేహంలో ఉన్న సర్వ ఇంద్రియములు. ఇంద్రియాలు మనకు 5 పంచేంద్రియాలు అని పిలుస్తాం. ఇంద్రియాలు మన అంతరములో ఉన్న ఇంద్రియములతో ప్రభువును స్తుతించాలి. నీ ఇంద్రియాలు, నీ దేహంలో ఉన్నటువంటి భాగాలను దేవునికి సజీవ యాగముగా ఆయనకు సమర్పించి ఆయన కొరకు నీ ఇంద్రియాలు పనిచేసేవిగా ఉండాలి. నీ ఇంద్రియాలు, నీ అంతరము దేవుడు కనుదృష్టికి, దేవుని యొక్క కనుదృష్టికి చక్కగా కనిపించాలి. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే నిన్ను నీవు దేవునికి సజీవ యాగముగా అర్పించాలి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని స్తుతించు, ఘనపరచు అని ఈ మాట ఎందుకు తెలియజేస్తున్నాడంటే, దేవుడు దావీదుకు చేసిన మేలులు అన్నీ ఇన్ని కాదు, చాలా చేశాడు. దావీదు దేవుని మీద ఆధారపడినందువలన, దావీదు దేవుని నమ్ముకున్నందువలన, దావీదు తన దేహము ద్వారా తన అంతరములో ఉన్నటువంటి ఇంద్రియాల చేత దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, ఘనపరుస్తూ ఆయన జీవిస్తూ ఉన్నందువలన దేవుడే దావీదును అనేకమైన వాటి నుంచి తప్పించాడని కింద రాస్తాడు. దావీదు తెలియజేస్తున్నాడు, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు. అక్కడ రెండవ వచనమును గమనించినట్లయితే, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారాలలో దేనిని మరువకుము, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ పాపములను క్షమించువాడు, ఆయన నీ దోషములను క్షమించువాడు, నీ బలహీనతలను క్షమించే దేవుడు ఆయన. నీ పాపముల నుంచి ఆయన నిన్ను విడిపించి, అదే కీర్తనలో దావీదు అంటాడు, అదే కీర్తనలో 103వ కీర్తనలో, 12వ వచనంలో చక్కని మాట తెలియజేస్తూ ఉన్నాడు. పడమటికి తూర్పుకు ఎంత దూరమో ఆయన మన అతిక్రమ క్రియలకు అంత దూరపరిచాడు. ఆయన నీ పాపమును క్షమించి పాపము నిన్ను ఏలుబడి చేయకుండగా, పాపములో నువ్వు తిరగకుండగా, పాపము నీ యొద్దకు వచ్చిన పాపమును జయించడానికి ఆయన నీకు బలమును శక్తినిస్తాడు. తూర్పుకు పడమరుకి అంత దూరమో అంత దూరముగా నీ పాపాలను దూరపరుస్తాడు. నీకు కీడు నీ యొద్దకు రాదు. పాప సంబంధమైన కార్యాలను నువ్వు పాలిపంపులు, కీడు నీ దగ్గర, పాప సంబంధమైన మురికి నీ యొద్దకు, నీ యొద్ద నుంచి తొలగించే దేవుడు ఆయన. నీ యొద్ద నుంచి తొలగించి నిన్ను బాగు చేసేవాడు. అందుకే అక్కడ నా అపరాధములను క్షమించాడు. రెండవది, నా సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సంకటములు అంటే రోగములు, బాధలు, వ్యాధులు, నానా రకాలైనటువంటి రోగముల చేత, బాధల చేత అనేక మంది బాధపడుతూ ఉన్నారు ఈరోజు. ఎందుకు బాధపడుతున్నారంటే వారు చేసిన అపరాధాలు, వారు చేసిన క్రియలను బట్టి వారిలో చెడుతనం ఉన్నందువలన ఆ చెడుతనము వారిని, వారిలో ఉన్న చెడుతనమును బట్టి నీలోనికి రోగాలు వస్తాయని లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. చూడండి, అదే మాట సామెతల గ్రంథం జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు చక్కగా రాస్తున్నాడు. 3వ అధ్యాయము 7వ వాక్య భాగాన్ని చదవండి. నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు, అప్పుడు ఎప్పుడు నీ దేహములో చెడుతనమును విడిచిపెట్టాలి. నీ దేహములో చెడుతనం ఉన్నది, పాపమున్నది, అపరాధాలు ఉన్నాయి, అక్రమ క్రియలు ఉన్నాయి, అన్యాయం ఉంది, మోసం ఉంది, పగ ఉంది, ఈర్ష్య ఉంది, ద్వేషం ఉన్నది. వీటిని బట్టి నీలోనికి రోగాలు వస్తాయి. నానా రకాల రోగాల చేత నువ్వు పీడించబడుతున్నావేమో, వ్యాధులు నిన్ను తరుముతున్నాయేమో, రోగాలు నిన్ను తరుముతున్నాయేమో, నీ దేహంలో రోగాలున్నాయి. గమనించు ప్రియ సహోదరి, ఈ వాక్యం వింటున్నా నీవు, నీలో చెడుతనం ఉన్నదా? ఆ చెడుతనం పోవాలంటే నీ చెడుతనాన్ని ఎవరు తీసివేయలేరు. ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ స్థలానికి వెళ్ళినా నీ పాపాలు ఎవరు తొలగించలేరు. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మాత్రమే నీ పాపాలను క్షమించువాడు, నీ పాపముల నుంచి విడిపించువాడు. తూర్పుకు పడమరకు ఎంత దూరమో అంత దూరము నీ పాపములను ఆయన తొలగించే దేవుడని దావీదు తెలియజేస్తున్నాడు. తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. నీ అపరాధములను క్షమించాడు ఆయన. నీ సంకటమును, నీ రోగాలను, నీ వ్యాధులు, నీ బాధలను బాగు చేసే దేవుడు ఆయన. నిన్ను బాగు చేసే దేవుడు.
నీ గుండెను బలహీనంగా ఉన్నదా? నీ గుండెను బలపరిచే దేవుడు. 147వ కీర్తనలో 2వ వచనంలో మాట ఉంది, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసే దేవుడు. ఏ బాధతోనూ బాధపడుతున్నావు సహోదరి, సహోదరుడా? కుటుంబంలో బాధలతో అనుభవిస్తున్నావా? శ్రమలను అనుభవిస్తున్నావా? కుటుంబంలో నెమ్మది లేదా? బాధలు అనుభవిస్తున్నావా? అయితే ఈరోజే నీ ప్రాణంతో నువ్వు మాట్లాడు. దావీదు మాట్లాడుతూ ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు. ఎందుకు స్తుతించాలి దేవుణ్ణి? యేసయ్యను ఎందుకు ఘనపరచాలి? ఎందుకు నమ్ముకోవాలంటే నీ అపరాధముల నుంచి, నీ పాపముల నుంచి ఆయన విడిపించే దేవుడు, నీ పాపములను క్షమించే దేవుడు. అలాగే నీ చెడుతనము నుంచి నిన్ను బాగు చేసే, నీ రోగముల నుంచి నిన్ను విడిపించే దేవుడు. నీ చెడుతనము తీసేస్తే నీలో రోగాల నుంచి నువ్వు విడుదల పొందుతావు. అంతేకాదు దావీదు అంటున్నాడు 3వ భాగంలో, సమాధిలోనికి చేరకుండగా నా ప్రాణమును విమోచించాడు. మరణము మధ్యలోనే వస్తుంది చాలామందికి. వయసు చిన్నవారే హఠాత్తుగా మరణం వస్తుంది. మరణం ఎందుకు వస్తుందంటే వారిలో చెడు కార్యాలు ఉన్నందువలన, మూర్ఖముగా ప్రవర్తిస్తున్నందువలన, పాపమును విడిచిపెట్టకుండగా అపరాధములలో పాపములో వారు నలిగిపోతూ దరిద్రులుగా, శాపగ్రస్తులుగా, రోగముల చేత, బాధల చేత, గుండె బలహీనత చేత దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలానికి ముందుగానే నువ్వు మరణిస్తూ ఉన్నావు. ఆ మాట జ్ఞాని అయిన సొలొమోను తెలియజేస్తాడు. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 17వ వచన భాగాన్ని చదవండి. అధికంగా దుర్మార్గపు పనులు చేయకుము, గాలికి ఎటు పడితే అటు తిరగొద్దు. చాలామంది కొంతమంది బుద్ధిహీనంగా ప్రవర్తిస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, అక్కడ ఇక్కడ, ఆ ఊరికి పోదాం, ఈ ఊరికి పోదాం, అక్కడికి వెళ్దాం. ఏ పని ఉండదు, పాటు ఉండదు, ఏ పని పాటు లేదు. సేవ అని పేరు చెప్తాడు, అక్కడికి వెళ్ళాలి, ఆ పని చేయాలి, ఈ పని చేయాలంటే ఏమీ పని ఉండదు. బుద్ధిహీనముగా ప్రవర్తిస్తూ ఉన్నారు, దుర్మార్గపు పనులు అధికంగా చేస్తూ ఉన్నారు. మనసులో దుర్మార్గపు పనులు ఉన్నాయి, దేహము ద్వారా దుర్మార్గపు పనులు చేస్తూ ఉన్నారు. అలాగ చేస్తున్నందువలన చదవండమ్మా,
నీ కాలమునకు ముందుగానే
నీ కాలమునకు ముందుగానే నీవేలా చనిపోతావు.
నీవేల చనిపోదువు?
నీ కాలము, దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్కాలము 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. 80 సంవత్సరాల వరకు దేవుడు నీకు దీర్ఘాయుష్మంతునిగా దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో మొదటి 1, 2 వచనాలు గమనిస్తే, నా కుమారుడా నా ఉపదేశమును మర్చిపోవద్దు, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా నీవు గైకొంటే అవి నీకు దీర్ఘాయువును, సుఖ జీవముతో గడుచు సంవత్సరములను నేను నీకు శాంతిని నేను నీకు కలుగజేస్తానని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని మీద ఆధారపడాలి. దేవుడు నిన్ను ఆశీర్వదించువాడు. దేవుడు దావీదును బహుగా బహుబలముగా తన కృపచేత ఆశీర్వదించాడు. అందుకే అంటూ ఉన్నాడు దావీదు, నా ప్రాణమా యెహోవాను స్తుతించు, యెహోవాను ఘనపరచు, నా అంతరములో ఉన్న సమస్తమా. దావీదు తన దేహమంతటితో కూడా చెప్తాడు, నా సమస్తమా, నా అంతరంగములోనున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును స్తుతించు. ఎందుకంటే ఆయన నీ పాపముల నుంచి క్షమించే దేవుడు, నీ అపరాధముల నుంచి విడిపించే దేవుడు. రెండవది, నీ రోగములను నీ వ్యాధులను బాగు చేసే దేవుడు. మూడవది, ఆయన నిన్ను మధ్య వయస్సులోనే చనిపోకుండగా పూర్ణాయుష్మంతుడుగా, పూర్ణాయుష్కాలవంతుడుగా 80 సంవత్సర పూర్ణ ఆయువును దేవుడికి ఇచ్చే దేవుడు. ఆయన ఆజ్ఞలను ఆయన మాటలను పాటిస్తే మధ్యలో నువ్వు చనిపో, మధ్యలో మరణం రాదు. దావీదు అందుకే అంటున్నాడు, నా ప్రాణమును సమాధిలో నుండి విమోచించాడు. హల్లెలూయా. అందరూ చెప్దాం హల్లెలూయా. సమాధిలో నుండి ఆయన నీ ప్రాణమును విమోచించే దేవుడు, నీ ప్రాణమును సమాధిలో నుంచి విమోచించే దేవుడు. దేవుని మీద ఆధారపడు, ప్రభు మీద ఆధారపడు. నువ్వు జీవిస్తే ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. దావీదు తన ప్రాణంతో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా ప్రాణమా నీవు కూడా నీ ప్రాణంతో మాట్లాడు, నీ దేహముతో నీ అంతరింద్రియములతో నువ్వు మాట్లాడు, నీ అంతరంగంలో ఉన్న నీ హృదయము, నీ అంతరంగంలో ఉన్నటువంటి నీ అంతరింద్రియములతోనూ నువ్వు మాట్లాడు. దేవుని కొరకు బ్రతుకు, దేవుని కొరకు సాధనముగా నీ దేహాన్ని సజీవ యాగముగా దేవునికి సమర్పించు. రోమపత్రికలో పౌలు గారు కూడా రాస్తాడు 12వ అధ్యాయం మొదటి వచనంలో, కాబట్టి సహోదరులారా, దేవునికి అనుకూలముగాను సజీవ యాగముగాను నీ దేహములను, మీ దేహములను, మీ శరీరములను సజీవ యాగముగా దేవునికి సమర్పించుడి. నీ దేహమే దేవునికి ఆలయం. దావీదు తన దేహమును దేవునికి ఆలయముగా మార్చినందువలన దావీదు రాస్తాడు, నా అపరాధముల నుంచి క్షమించాడు, నా పాపముల నుంచి విడిపించాడు. అంతేకాదు, నా రోగములను, నా సంకటములన్నిటిని కుదిర్చాడు. అంతేకాదండి, నా దేవుడు నన్ను సమాధి, మరణము చాలాసార్లు నా దగ్గరకు వచ్చింది, చాలాసార్లు నేను ప్రయాణం చేస్తున్నప్పుడు, యుద్ధములు చేసేటప్పుడు అనేక స్థలాలలో నన్ను చంపాలి చంపాలి, నన్ను వాడు చనిపోతే బాగుండని చాలామంది ఆశించేవారు, నా కొరకు పొంచి ఉండి చంపాలని ఆశించేవారి చేతుల నుంచి అనేక సార్లు నా దేవుడు నన్ను తప్పించాడు. నా ప్రాణమును సమాధికి చేరకుండగా నన్ను విడిపించాడు అని రాస్తున్నాడు. అంతేకాదు, నా దేవుడు నన్ను అదే 103వ కీర్తనలో రాస్తాడు. 13వ వచనం చదవండి. అక్కడ చక్కని మాట అంటూ ఉన్నాడు. తండ్రి తన కుమారుల యెడల జాలిపడినట్లు యెహోవా తన యందు భయము భక్తి కలిగిన వారి మీద
ఎడల జాలిపడును.
వారి యెడల జాలిపడును. యెహోవా యందు భయము భక్తి కలిగి దేవుని మీద ఆధారపడిన వారు, యేసయ్య మీద ఆధారపడి ఆయన మాటల చొప్పున ఆయన చెప్పినట్టుగా ప్రవర్తించేవారు, వారి మీద ఆయన కృప, కనికరము, జాలి యుగ యుగములు వారి మీద ఉంటుందని అదే 103వ కీర్తనలో రాస్తాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నీ ప్రాణంతో నువ్వు మాట్లాడు. బైబిల్లో యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పాడు. ఒక ధనవంతునికి విస్తారమైన పంట పండింది, విస్తారమైన పంట పండింది. లూకా సువార్త 12వ అధ్యాయం 16వ వచనం నుండి కొన్ని వచనాలు చదివితే అక్కడ చక్కగా రాయబడింది, చదవండి. మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను. ఒక ధనవంతునికి భూమి సమృద్ధిగా పండింది, సమకూర్చుకొనుటకు
స్థలము చాలదు గనుక నేనేమి చేతునని తనలో తాను ఆలోచించి, నేను ఇలాగు చేతును, నా కొట్లను విప్పి వాటికంటే గొప్ప వాటిని కట్టించి అందులో నా ధాన్యమంతటిని నా ఆస్తిని సమకూర్చుకొని నా ప్రాణముతో, ప్రాణమా, అనేక సంవత్సరములకు
గనుక ఆలోచించుకొని నేను ఇలాగ చేతును విప్పి నా ప్రాణముతో, నా ప్రాణమా. ఇక్కడ గమనించండి, ఒక ధనవంతుడికి విస్తారమైన పంట పడింది పొలంలో. ధనవంతుడని రాయబడింది అక్కడ. ప్రభు చెప్తున్నాడు, ధనవంతుడు అతను. ధనవంతునికి విస్తారమైన పంట పండింది. పండితే ఆ పంటను దాచుకోవడానికి ఆయనకున్న కొట్లు చాలలేదు. అంటే కొట్లు అంటే గోడౌన్స్. వాటిని పడగొట్టి పెద్దవిగా కట్టించి అందులో తన ధాన్యాన్ని చేరవేసి తన ప్రాణంతో చెప్పుకుంటూ ఉన్నాడు. ఏమని చెప్పుకుంటున్నాడు? నా ప్రాణమా, అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి సంపద నీ కొరకు నేను సంపాదించి పెట్టాను.
అనేక సంవత్సరములకు విస్తారమైన ఆస్తి సుఖించుము, తినుము, త్రాగుము, సంతోషించుమని చెప్పుకొని
సుఖించు, తినుము, త్రాగుము, సంతోషించుమని తన ప్రాణముతో చెప్పుకుంటూ ఉన్నాడు.
అయితే
చాలు, ఇక్కడ గమనించినట్లయితే తన ప్రాణముతో ధనవంతుడు అంటూ ఉన్నాడు, నా ప్రాణమా అనేక సంవత్సరాలకు సరిపడినటువంటి విస్తారమైన ఆస్తి, ఆహారం సమృద్ధిగా ఉన్నది, డబ్బు ఉంది, బంగారు ఉంది, బంగ్లాలు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, ఐశ్వర్యం ఉన్నది. నా ప్రాణమా ఆ వ్యక్తి తన ప్రాణంతో చెప్పుకుంటూ ఉన్నాడు, నా ప్రాణమా, నా ప్రాణమా. ఈ లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నాడు అతను. లోక సంబంధమైనటువంటివి, లోకంలో చాలా రోజులు నేను బ్రతుకుతాను అనుకుంటూ ఉన్నాడు. జీవితకాలం అంతా నేను బ్రతుకుతానేమో అనుకొని తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా, విస్తారమైన ఆస్తి నీ కొరకు కూర్చిపెట్టాను, ఏం కావాలంటే అది నీకు సమస్తం నేను సమకూర్చాను, సుఖించు, తినుము, త్రాగుము, సంతోషంగా ఉండు అని తన ప్రాణంతో చెప్పుకుంటూ ఉన్నాడు. అయితే దేవుడు ఆకాశము నుండి చూచి ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు, ఒరే వెర్రివాడా, బుద్ధిహీనుడా, వెర్రివాడా, ఈరోజు రాత్రే నీ ప్రాణమును అడిగేవారు ఉన్నారా, నీ ప్రాణం వెళ్ళిపోతుంది, నువ్వు చనిపోతే నువ్వు సంపాదించిందంతా ఎవరు తింటారా బాబు, బుద్ధిహీనుడా, వెర్రివాడా అని దేవుడు అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు కూడా చాలామంది బుద్ధిహీనులు, వెర్రివారులాగా ఆస్తులు, లక్షలు, కోట్లు, బంగళాలు, విస్తారమైన సంపదను సంపాదించుకొని ప్రాణంతో చెప్పుకుంటున్నారు, నాకేంటి, నాకేం తక్కువ ఉంది, నాకు అన్నీ ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి, నాకేం కొదువు లేదు అనుకుంటూ ఉన్నారు. నీకు ఒకటి కొదువుగా ఉన్నది, నీకు డబ్బు ఉండొచ్చు, ఐశ్వర్యం ఉండొచ్చు, అన్నీ ఉన్నా నీకు ఒకటి కొదువుగా ఉన్నది. దేవుడు నీ జీవితంలో లేడు, యేసయ్య నీ జీవితంలో లేడు. నీ పాపాలు నిన్ను తరుముతాయి, నీ చెడుతనం నిన్ను నాశనము చేస్తుంది, నువ్వు నశించేంత వరకు విడిచిపెట్టదు. మరణము నీ దగ్గరకు వస్తుంది. మరణము నీ దగ్గరకు వస్తే నువ్వు సంపాదించిందంతా ఎవరు తింటారు? ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, ఒకసారి నీ ప్రాణంతో నువ్వు మాట్లాడు, నీ ప్రాణంతో నువ్వు మాట్లాడు. దావీదు తన ప్రాణంతో మాట్లాడుతూ, నా ప్రాణమా, దేవుని మర్చిపోవద్దు, దేవుడు నిన్ను తప్పించువాడు, దేవుడు నిన్ను కట్టువాడు, ప్రభు నిన్ను ఆదరించువాడు, ప్రభు నీ పాపముల నుంచి నిన్ను విడిపించువాడు. సిలువలో రక్తమును కార్చి నీ పాపములకు క్రయధనముగా తన ప్రాణమును ఒలికించాడు. యేసయ్య మీద ఆధారపడు, యేసయ్య చెప్పిన మాటల మీద విశ్వసించు. యేసయ్య నీ కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన నిన్ను నీ పాపముల నుంచి క్షమించేవాడు, నీ పాపముల నుంచి విడిపించువాడు, నీ రోగముల నుంచి నీ రోగములను కుదిర్చే దేవుడు. ఆయుష్కాలము చేత మరణము నీ దగ్గరికి రాకుండా దీర్ఘాయువు చేత ప్రభు నిన్ను ఆశీర్వదించువాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని పిల్లలారా, నీ ప్రాణంతో నువ్వు మాట్లాడు. నీ ప్రాణాన్ని ప్రభువుకు సమర్పణ చేయి. నీ దేహముతో మాట్లాడు. నీ దేహములో చెడుతనము నుంచి దూరముగా పారిపో, దూరముగా పారిపో. ప్రభు నిన్ను దీవించబోతూ ఉన్నాడు ఈ నూతన సంవత్సరంలో.
2024 సంవత్సరంలో నీ జీవితంలో దేవుడు బలమైన కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన నిన్ను బాగు చేయాలని ఆశిస్తూ ఉన్నాడు. నిన్ను ఉన్నత స్థాయిలో నడిపించాలని ఆశిస్తూ ఉన్నాడు. ఆయన తన యొక్క ఆత్మీయ దీవెనలతో నిన్ను దీవించాలని ఆశిస్తూ ఉన్నాడు. అయితే నీ దేహముతో నువ్వు మాట్లాడు, నీ ప్రాణముతో నువ్వు మాట్లాడు. దావీదు మాట్లాడినట్టుగా ప్రభును వెంబడించు, ప్రభు మీద భరోసా వేయి. 103వ కీర్తన మొదటి నుంచి చివరి వరకు మీరు చదవండి. అక్కడ దావీదు శ్రేష్టమైన సంగతులను గురించి తెలియజేస్తూ ఉన్నాడు. తనను తాను తన ప్రాణంతో మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రాణమా, నీవు ఈ స్థితిలో ఉన్నావంటే, నువ్వు ఈ స్థాయిలో ఉన్నావంటే కేవలం దేవుడిచ్చిన కృప, యేసు ప్రభు ఇచ్చిన కృప, కనికరము చేత, ఆయన జాలి కలిగిన మనసు చేత నీవు ఈ స్థాయిలో ఉన్నావని దావీదు తన ప్రాణంతో చెప్పుకున్నట్టు ఆయన సాక్ష్యముగా ఈరోజు 103వ కీర్తన ద్వారా ఆ సాక్ష్యమును నీకు నాకు ఆయన తెలియజేస్తూ ఉన్నాడు దావీదు గారు. నీవు నేను అలాగా మన ప్రాణాలతో తీర్మానం చేసుకుందాం. ఈ నూతన సంవత్సరంలో నూతన దీవెనలతో ఆశీర్వదించబడాలని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్.